అజ్ఞానంతో బతికిన మనని ఒక విజ్ఞానిగా, ఒక ప్రజ్ఞానిగా, ఒక బ్రహ్మజ్ఞానిగా ఒక Sadhguru తీర్చిదిద్దుతాడు. అది సద్గురువుకే సాధ్యం. నీ తల్లిదండ్రులు కూడా నిన్ను విజ్ఞానిగా, బ్రహ్మజ్ఞానిగా మార్చలేరు. నీ అదృష్టం నీ జీవితంలో ఒక Sadhguru రావడం. నీకు అదృష్టం లేకపోతే పక్కనే ఉన్న గుర్తించలేవు, గుడ్డిదాల్లా మెరుగుతూ ఉంటావు. కళ్ళు ఉంటాయి. ప్రపంచ జీవితంలో ఈ కళ్ళు లేకపోతే గుడ్డోళ్ళం. ఆధ్యాత్మిక జీవితంలో జ్ఞాననేత్రం లేకపోతే గుడ్డివాళ్ళం మనం. నీకు ఉంది జ్ఞాననేత్రం, కానీ అది ఎలా తెరుచుకోవాలో తెలియదు మనం. అది గురువే చెప్పాలి. నీకుంది జ్ఞాననేత్రం. ఈ కళ్ళు ఈ ప్రపంచానికి పరిమితమైతే నీ జ్ఞాననేత్రం ఆ లోకాలు చూడటానికి ఉన్నది నీలో ఒక ఆభరణం. మట్టిలో మాణిక్యంలా కూరుకుపోయింది అది. ఈ మాణిక్యాన్ని వెలికి తీసే మార్గం శ్వాస మీద ధ్యాస, ఇంకేం లేదు.